Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే వాళ్ళకి ఏదైనా సందేహాలు ఉంటే కనుక అడగచ్చండి. ఎందుకంటే నేను రీసెంట్గా ఇండియాకి వచ్చినాను కాబట్టి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే దానిపైన డౌట్స్ ఏదైనా అడగచ్చు. అంటే నేను ఇక మనం కువైట్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే మీకు నేను ఒక ఫోటో అయితే కనుక చూపిస్తాను డిస్ప్లేలో. ఈ ఫోటోలో ఉన్నటువంటి ఆయన పేరు వచ్చి పులిచెర్ల పెద్ద సుబ్బయ్య రాయుడు అంట. ఈయన జహ్రా ప్రాంతంలో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నారని చెప్పేసి అంటున్నారు. ఆయన వయసు వచ్చి ముప్పై సంవత్సరాలు, అల్మాస్పేట్, కడప జిల్లా అంట. ఇతనికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి అని చెప్పేసి ఇచ్చిన్నారు. సో అతనికి ఏ కష్టం వచ్చిందేమో తెలియదు కానీ మొత్తం మీద ఆయన ఆత్మహత్య చేసుకుని చనిపోయినట్టు తెలియజేస్తున్నారు. సో మీకు ఎవరికైనా సమాచారం ఏంటంటే కనుక సమాచారం అయితే కనుక ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి తెలియజేయండి. సో గతంలో మనం చాలా చాలా చెప్పుకోవడం జరిగింది, ఇలాంటి ఆత్మహత్యల జోలికి మాత్రం వెళ్ళకండి. ప్రతి ఒక్క సమస్యకి కువైట్కి చేరుకోవడం జరిగింది. సో వీళ్ళు కువైట్కి చేరుకున్న తర్వాత కువైట్లో మన జాతిని ఉద్దేశించి కనుక ఇక్కడ మాట్లాడున్నారు ఎంబసీలో. అది పూర్తయిన తర్వాత ఇవాళ సాయంత్రం వాళ్ళు చేరుకోనున్నారు. అక్కడి నుంచి మళ్ళీ అల్జీరియాకి అయితే వెళ్ళనున్నట్లు సమాచారం. సో వీళ్ళందరూ ఏంటంటే మన భారతదేశం తరఫున ప్రతినిధి బృందం. సో చాలామంది నాయకులు అయితే ఇందులో ఉన్నారు. అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా దీంట్లో ఇతనికి ఉన్నారు. సో వీళ్ళందరూ ఈ దాడి ఎందుకు జరిగింది, దాని యొక్క పరిణామాలు ఏమిటి, ఏ కారణం చేత మనం వాళ్ళని ఎదుర్కోవాల్సి వచ్చింది, వీటన్నిటికి సంబంధించి ఒక చూసేది వేరే ఉంటుంది, మనం చెప్తే వాళ్ళకి తెలుసుకునేదానికి వేరే ఉంటుంది. కాబట్టి పూర్తి తెలియజేయడం కోసం చెప్పేసి ఆ బృందం అయితే కనుక మన ఇండియా నుంచి కువైట్కి రావడం జరిగింది. దీని తర్వాత సౌదీ, సౌదీ అరేబియా నుంచి మళ్ళీ అల్జీరియా ఇలా అయితే కనుక వెళ్ళనున్నారు. సో ఇవాళ ఈవినింగ్ వాళ్ళు బయలుదేరి రియాద్కి అయితే కనుక బయలుదేరి వెళ్ళారు. నెక్స్ట్ మనకి అందరికీ తెలుసు మంగాఫ్ ఘటన. మంగాఫ్ ఘటన అనగానే మీకు అందరికీ తెలుసు, ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. సో ఆ ఫైర్ యాక్సిడెంట్లో అప్పుడు సుమారుగా మనకి అందరికీ తెలుసు ఒక నలభై తొమ్మిది మంది అయితే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందులో నలభై ఆరు మంది మన భారతీయులు ఉండగా ముగ్గురు వచ్చి ఫిలిప్పీన్కి సంబంధించిన వాళ్ళు. సో వారికి సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో ఆ ఇన్సూరెన్స్కి సంబంధించిన క్లెయిమ్ అయితే కనుక ఆ కంపెనీ అందజేయనుందని చెప్పేసి మనం గతంలో చెప్పుకున్నాం. సో ప్రస్తుతానికి వాళ్ళందరికీ కూడా ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేటువంటి సుమారుగా ఆరు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల నలభై కువైటీ దినార్లు, అంటే మన డబ్బుల్లో చెప్పాలంటే సుమారుగా పదిహేడు పాయింట్ మూడు ఒక్క కోట్లు, అంటే పద్దెనిమిది కోట్లు అనుకుందాం. పద్దెనిమిది కోట్ల రూపాయలు ఆ నలభై తొమ్మిది మంది ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారి యొక్క ఫ్యామిలీలకి అయితే కనుక అందజేయనున్నారు. సో అది ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి ఆ క్లెయిమ్ పూర్తి క్లెయిమ్ అయితే కనుక ఇస్తుంది. సో అది ఎలా ఇస్తారంటే వారి యొక్క బేసిక్ శాలరీ ఏదైతే ఉంటుందో ఆ శాలరీకి నలభై నలభై ఎనిమిది రెట్లు నలభై ఎనిమిది రెట్లు జీతాలు అయితే వాళ్ళకి చెల్లిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి వంద దినారు జీతం అనుకుందాం, దానికి నలభై ఎనిమిది రెట్లు అంటే నా లెక్కేసుకోండి నలభై నాలుగు వేల ఎనిమిది వందల దినార్లు ఇస్తుంది అనమాట. సో ఆ విధంగా ఎగ్జాంపుల్కి మీకు చెప్పాను. సో వారి జీతాలు ఎంతైతే ఉంటాయో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకి అమౌంట్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా వారికి సంబంధించిన ఇన్సూరెన్స్ క్లెయిమ్ మొత్తాన్ని కూడా వాళ్ళ అకౌంట్స్కి అయితే ఆల్రెడీ ఇండియాలో ఎవరైతే వాళ్ళకి లబ్ధిదారులు ఉంటారో వారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు వారందరూ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. నెక్స్ట్ కువైట్లో ప్రస్తుతానికి ఎండలు అయితే కనుక చాలా ఎక్కువగా ఉన్నాయి, ఆ విషయం మీకు అందరికీ తెలుసు. అయితే జూన్లో దీనికి సంబంధించిన ఎండలు ఇంకా బాగా ముదిరిపోనున్నాయి. జూన్లో మనకి జూన్ పదమూడు జూన్ ఏడు నుంచి ప్రారంభమవుతుంది. ఒక పదమూడు రోజుల పాటు ఇది కొనసాగనుంది. ఆ పదమూడు రోజులు విపరీతమైనటువంటి ఎండలు అయితే ఉంటాయంటున్నారు. దాని తర్వాత మీకు తెలుసు కదా, కువైట్లో ఎండాకాలం కానీ ఏదైనా సరే స్టేజ్లు స్టేజ్లుగా ఉంటుంది. సో ఫస్ట్ స్టేజ్లో ఇది, దాని తర్వాత మరి కొంత ఎండలు అయితే కనుక ఎక్కువ ఉండబోతున్నాయి, దాని తర్వాత తగ్గడానికి అవకాశం ఉంటాయి. సో ఏదైనప్పటికీ రేపు నెల ఏడో తారీఖు నుంచి ఎండలు అయితే కనుక ఇప్పుడున్న దాంతో పోల్చుకుంటే ఇంకా విపరీతంగా పెరగనున్నట్లు వాతావరణ శాఖ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు. అదే మనం మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధరలు మాత్రం కొద్దిగా గతంతో పోల్చుకుంటే మాత్రం తగ్గాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఆరు రూపాయలుగా ఉంది. సో రెండు వందల డెబ్బై ఎనిమిది అలా ఉండేది, ప్రస్తుతానికి రెండు వందల డెబ్బై ఆరుకు చేరుకుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం కొద్దిగా స్థిరంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల నాలుగు వందల పదిహేడు బిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే కనుక ప్రస్తుతానికి మనకి సుమారుగా ముప్పై మూడు దినార్ల నూట డెబ్బై పిల్స్గా అయితే కనుక ఉంది. సో బంగారం ధర మాత్రం గత నాలుగైదు రోజులతో పోల్చుకుంటే మాత్రం కొద్దిగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మన ఫ్రెండ్ మన సబ్స్క్రైబర్స్ చాలామంది మెసేజ్లు అయితే కనుక పెట్టున్నారండి. ఒకసారి ఆ మెసేజ్లు చదివేటటువంటి ప్రయత్నం అయితే కనుక చేద్దాం. సో అందరూ చాలామంది హాయ్ అని పెట్టినారు. హాయ్ అన్న, how are you, how are you, how are you. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే మనకి కృష్ణారెడ్డి గారు మనకి ఆయన మన ఛానల్కి డొనేట్ చేసి ఆయన సబ్స్క్రిప్షన్ అయితే తీసుకోవడం జరిగింది. మన ఛానల్కి సంబంధించిన సబ్స్క్రిప్షన్. సో ఆ సబ్స్క్రిప్షన్ తీసుకోవడం వలన ఆయన పెట్టినటువంటి కామెంట్ మీరు చూడొచ్చు, లాక్ సింబల్లో ఉంది. సో అది ఎందుకంటే మన ఛానల్కి సపోర్ట్ అనమాట. అది తొంభై రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు, వాళ్ళు అమౌంట్ ఏమంటే మనకి పే చేసి వాళ్ళు ఈ విధంగా లైవ్ పెట్టినప్పుడు మన ఛానల్ సపోర్ట్ చేస్తూ లైవ్ పెట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఏ విధంగా కామెంట్స్ పెట్టినప్పుడు వాళ్ళకి ఆ సింబల్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ అంటే ఎక్కువసేపు వాళ్ళ మెసేజ్ అనేది హైలైట్ అవుతూ ఉంటుంది. Hi brother, హాయ్ బ్రదర్, ఆ అబ్బాయి మా బంధువు అవుతాడు. ఓకే, సో ఎవరైతే నాకు తెలిసి ఇప్పుడు ఈ వెంకట సుబ్బయ్య గారు ఎవరైతే ఉన్నారో అతను మనకు మెసేజ్ పెట్టినారండి. సో ఆ అబ్బాయి వచ్చి వాళ్ళ బంధువు అవుతారని చెప్పేసి అంటున్నారు. ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి కోరుదాం కోరుకుందాం. అయితే దీనికి గల కారణాలు అయితే కనుక మనకు ఇంకా తెలియలేదండి. మీకు తెలిస్తే కనుక నా నెంబర్ వాట్సాప్కి మెసేజ్ పెట్టండి, నేను తెలుసుకుంటాను. ఒకవేళ చెప్పదగింది అయితే వీడియోలో చెప్దాం, లేదంటే పర్సనల్ అయితే మాత్రం వదిలేద్దాం. ఓకేనా? సో నా నెంబర్ అయితే మీకు తెలుసు కదా, వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి. నెక్స్ట్ హాయ్ బ్రదర్, హాయ్ అండి. హాయ్ అన్న, కరోనా ఇండియా ఫ్లైట్లో ఏమైనా బంద్ అవుతాయా? ఒక విషయం అండి, ప్రస్తుతానికి కరోనా వలన విమానాలు బంద్ అవుతాయనే అలాంటి ఆలోచన మీరు పెట్టుకోవద్దండి. ఎందుకంటే వదిలేసిండి, ఆ స్టేజ్ దాటిపోయింది. సో అప్పుడు స్టార్టింగ్లో అయితే అప్పుడు కరోనాకి భయపడే వాళ్ళు, అప్పుడున్నటువంటి కరోనాకి ఈ లాక్డౌన్లు అవి ఇవన్నీ చేసి ఉండేటివి లేదు. అలాగని కరోనా కేసులు లేవు అంటే అప్పటి నుంచి ఇప్పటికీ ఉన్నాయి, కాకపోతే మనకు తెలియదు అంతే. మనం ఎవరు కానీ దాని గురించి పట్టించుకోవట్లేదు, టెస్టులు చేయించుకోవట్లేదు. ఎవరో ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉండేవాళ్ళు ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదైనా సింటమ్స్ ఉంటే ఉందని చెప్పేసి చెప్తున్నారు తప్ప జనరల్గా సాధారణ ప్రజలకైతే కనుక కరోనా ఉన్నా కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఆ ఇమ్యూనిటీకి మనం అలవాటు పడిపోయాం, మన బాడీ దానికి ఆ రెసిస్టెంట్ పవర్ అనేది వచ్చేసింది. సో మ్యాక్సిమం వచ్చింది నైంటీ పర్సెంట్. కాబట్టి కరోనా వలన విమానాలు ఆపేస్తారు లేదంటే ఇంకోటి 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 అంటే అది నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ అయితే కనుక జరగకపోవచ్చు. అప్డేట్ వస్తే కనుక తెలియజేస్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేవండి, యథావిధిగా మీరు వెళ్ళొచ్చు, రావచ్చు. అసలు మీరు మాస్క్ ధరించకపోయినా కూడా ఎవరు అడగట్లేదు. అలాంటి సిచ్యువేషన్ అయితే కనుక ఉంది ప్రస్తుతానికి. ఎయిర్పోర్ట్లో కూడా మీకు అసలు ఎవరు కానీ అబ్జెక్ట్ చేయట్లేదు కరోనా గురించి. ఓకే అండి. నెక్స్ట్ సయ్యద్ he hi అండి. ఫిమేల్ నర్స్ జాబ్ కావాలి. ఓకే, మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టినారు, వాళ్ళకి ఫిమేల్ నర్స్ జాబ్ కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే అలాంటి వేకెన్సీ కనుక ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్, మనకి ఇప్పుడు కామెంట్స్లో అయితే ఒక నెంబరు పెట్టండి, ఆ నెంబర్కి వాళ్ళు మీకు కాంటాక్ట్ చేస్తారు. Next hi brother, hi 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 అన్న, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. హాయ్ అన్న, హాయ్ హాయ్ హాయ్. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా హాయ్ అని చెప్తున్నారండి చాలామంది, అందరికీ హాయ్ అండి.
అందరూ హాయిలే. ఓకే అండి. సో ఇది మళ్ళా మొన్న మన సబ్స్క్రైబర్ చాలామంది అడిగారు, అన్న మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో పెట్టండి, సో ఏంటి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ గోల్డ్ పైన ఇలాంటి వాటిపైన, అలాగే జర్నీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి అడిగారు. సో దాని గురించి నేను బయలుదేరేటప్పుడు ఒక వీడియో పెట్టాను. సో కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి, మామూలుగా యథావిధిగా పంపిస్తున్నారు. సో మనకు సంబంధించిన లగేజ్ ఇవన్నీ కూడా కామన్, మీకు తెలిసింది కదా, లగేజ్ కరెక్ట్గా తెచ్చుకోవాలి, తేకూడనటువంటి వస్తువులు తేకూడదు. ఆ విధంగా వస్తే కనుక ఏ ఇబ్బంది ఉండదు. ఇంకా డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే మామూలుగా ప్రా ఇమిగ్రేషన్ అనేది జరిగిపోతుంది మనకి. సో అన్నీ సక్రమంగా జరిగిపోయాయి అక్కడ. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ మన వాళ్ళ డౌట్ ఏంటంటే చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఏంటి పరిస్థితి అంటే దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే ఇంకా పెట్టడం పరిస్థితి అనేసి అంటే ఈ బంగారం విషయంలో మాత్రం కస్టమ్స్ వాళ్ళు దొరికిన కాడికి దోచుకుందాం అన్నట్లుగానే ఉన్నారు అక్కడ. సో వాళ్ళు నేను అడగడం జరిగింది. అడిగితే వాళ్ళు చెప్పిన ఆన్సర్కి అయితే కనుక నాకు అంతగా సాటిస్ఫై అవ్వలేదండి నేను. సో వాళ్ళు చెప్పిన ఆన్సర్లోనే అసలు క్లారిటీ లేదు, చాలా నెగ్లిజెన్సీగా సమాధానం చెప్తున్నారు. ప్లస్ వాళ్ళు చెప్తున్నటువంటిదే అబద్ధం అని చెప్పేసి మనకు తెలిసిపోతుంది. సో వాళ్ళు ఏమంటున్నారంటే మే మనం అడగడం జరిగింది ఏంటంటే, ఏమండి మీరు ఇప్పుడు ప్రస్తుతానికి యాభై వేల రూపాయలు బంగారం తెచ్చుకుని అంటున్నారు, యాభై వేలకి ఎన్ని గ్రాములు వస్తుందండి ఇప్పుడున్నటువంటి ధర ప్రకారం అనేసి అడిగాం. వాళ్ళు ఐదు గ్రాములు వస్తున్నారు. మరి ఐదు గ్రాములు ఎలా తెచ్చుకోవాలి, ఏం చేసుకోవాలి ఐదు గ్రాములు తెచ్చేసానంటే మాకు అనవసరం అండి. సో గవర్నమెంట్ అప్పుడు చెప్పింది యాభై వేల రూపాయలు బంగారం మగవాళ్ళకి, ఆడవాళ్ళకి అయితే లక్ష రూపాయలు అనేది. అప్పుడు ఇంకొక మాట కూడా చెప్పింది కదండి, ఇరవై దానికి ఈక్వల్ ఇరవై గ్రాములు లేదంటే నలభై గ్రాములు అని చెప్పేసి చెప్పింది. అది చెప్పింది ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం చెప్పింది. సో దాంట్లో మార్పు అయితే ఇంకా చేయలేదు కదా గవర్నమెంట్ ఇంకా. సో మార్పు చేయలేదు కాబట్టి మీరు ఎలా తీసుకుంటారంటే, లేదండి మార్పు చేయలేదు కానీ బంగారం రేట్ పెరిగిపోయింది కాబట్టి మీరు ఇంతే తెచ్చుకోవాలి అని చెప్పేసి ఆవిడ అంటున్నారు. ఓకే అండి, అప్పుడు ఆ బంగారం ధర అనేటువంటిది పక్కన పెట్టేద్దాం, గ్రాములు పెట్టుకోవచ్చు కదా, మీరు ఇరవై గ్రాములు తెచ్చుకోవచ్చు అని చెప్పేసి అనొచ్చు కదా. రేటు మాత్రం అంటే మీకు అనుకూలంగా మాత్రమే మీరు మాట్లాడుతున్నారు. సో మీరు అలా ఎందుకు మాట్లాడతారు? ఇలాగ మా గురించి కూడా ఆలోచించవచ్చు కదా. ఇప్పుడు బయట దేశాలకు వెళ్ళి నానా కష్టాలు పడి వాళ్ళు ఏదేదో చాకరీలన్నీ చేసి ఏదో నాలుగు డబ్బులు సంపాదించుకొని ఇంటికి వచ్చేటప్పుడు పిల్లలకో ఎవరికో వాళ్ళ అవసరాల కోసం అని చెప్పేసి ఏదో కొంత బంగారం ఇరవై గ్రాములు ముప్పై గ్రాములు తెచ్చుకుంటే కూడా దానికి మీరు ఇంత అబ్జెక్షన్ చేసి ఇంత డబ్బులు తీసుకుంటుంటే ఎలాగండి అని చెప్పేసి అడిగితే, మాకు అవసరం అండి, మాకు అవన్నీ అనవసరం, మాకు పైనుంచి ఆర్డర్స్ రావాలి, వచ్చినంత వరకు మేము అనేసి అన్నారు. సో ఆర్డర్స్ రావాలంటే ఇంకా రాలేదు కదండి. రాలేదంటే మరి మీరు ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారు? ఇప్పుడు ఏ వెబ్సైట్లో కానీ మీరు మీ పేపర్స్లో కానీ ఎక్కడ కానీ ఇంతవరకు మీరు అఫిషియల్గా ఇంతే తెచ్చుకోవాలని చెప్పేసి లేదు కదా. మీరు పాతవే ఉన్నాయి ఇంకా ఆన్లైన్లో. సో అది ఇంకా రావాలని మీరే ఒప్పుకుంటున్నారు. రావాలి అన్నప్పుడు వచ్చిన తర్వాత మీరు అమలు చేయాలి కానీ రాకముందే మీరు ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారంటే దానికి వాళ్ళు ఆన్సర్ చెప్పట్లేదు. అంతేనండి, అదంతే, మీరు ఇలా కట్టాల్సిందే.
సిచ్యువేషన్ అయితే అక్కడ అక్కడ ఉంది. అదేంటండి మీరు ఎలా ఉన్నారు, పక్కన ఎయిర్పోర్ట్లకేమో అక్కడ అంతగా ఇంత ఘోరంగా లేదు అక్కడ, ఎందుకంటే మేము అంతేనండి ఇక్కడ వాళ్ళు వాడు చెప్తున్నాడు సమాధానాలు చాలా నెగ్లిజెన్సీ, అలాగే అందులో క్లారిటీగా లేదు. సో అలా ఉంది సిచ్యువేషను. కాబట్టి బంగారం తెచ్చుకున్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా తెచ్చుకోండి, లిమిట్గా. వాళ్ళు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మగవాళ్ళకైతే ఐదు నుంచి ఆరు గ్రాములు, ఆరు ఆడవాళ్ళకైతే పది నుంచి పదకొండు గ్రాములు అన్నారు. కానీ ఒక విషయం మనం గమని గమనించాలి. ఒక ఫ్లైట్ వచ్చినప్పుడు ఆ ఫ్లైట్లో ఇమిగ్రేషన్ అయిన తర్వాత బయట వచ్చేటప్పుడు ఒక యాభై మంది ఒక గుంపుగా వస్తున్నారు అనుకోండి, కస్టమ్స్ అధికారులు అక్కడ నిలబడిండేది మాత్రం ఒక ఐదు పది మంది వరకు నిలబడుకొని వచ్చిన వాళ్ళు వచ్చినట్లే అన్ని చూపించమని చెప్పేసి అడుగుతున్నారు. మనం ఆల్రెడీ చెకింగ్ అయిపోయింటుంది, అక్కడ స్కానింగ్ అయిపోయింటుంది, అయినా సరే మళ్ళీ పక్కకి తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ చెక్ చేస్తున్నారు. సో అట్లా యాభై మందిలో వీళ్ళు పది మంది ఉంటే పది మందినే చెక్ చేయగలరు కదా. ఈ పది మందిని చెక్ చేస్తున్నప్పుడు మిగతా నలభై మంది పక్క నుంచి వెళ్ళిపోతారు, ఎందుకంటే వీళ్ళు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు, పక్కన వ్యక్తి ఇంక వెళ్ళిపోతారు కదా. సో ఆ విధంగా వెళ్ళే వాళ్ళలో ఎవరి దగ్గర బంగారం ఎక్కువగా ఉంటే వాళ్ళు వెళ్ళిపోవచ్చు బయట, ఎందుకంటే వాళ్ళ అదృష్టం అది. లేకపోయినా ఓకే, ఒకవేళ ఉండిందనుకోండి ఎందుకు ఎక్కువ ఉంది, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే కనుక జరుగుతుంది. సో ఆ విధంగా ప్రస్తుతానికి ఇరవై గ్రాములు పదిహేను గ్రాములు తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ట్యాక్స్ కడుతున్నారు. కొంతమంది అదృష్టం బాగుండే వాళ్ళు నలభై గ్రాములు యాభై గ్రాములు వంద గ్రాములు తీసుకెళ్ళిన వాళ్ళు కూడా బయట వెళ్ళిపోతున్నారు. ఆ విధంగా బయట వెళ్ళిన వాళ్ళు హ్యాపీగా కాలరగేసుకొని అయ్యి నేను బయట వచ్చేస్తాను, ఇంత బంగారం తెచ్చుకున్నాను, మీరేం తెచ్చుకోకూడదన్నారు, ఇదన్నారు అదన్నారు అని చెప్పేసి మళ్ళీ దానికి నెగిటివ్ కామెంట్స్, మళ్ళీ దానికి మళ్ళీ అదన్నీ ఏమంటారంటే విమర్శించి మాట్లాడడం అనమాట మన వాళ్ళు, మీరు అలా చెప్పారు ఇలా జరిగిందని చెప్పేసి. మరి ఇక్కడ ఆల్రెడీ ఐదు గ్రాములు పది గ్రాములు పట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఒక సబ్స్క్రైబర్, మన సబ్స్క్రైబరే, నేను మాట్లాడుతున్నప్పుడు ఆయన అదే టైంకి అక్కడికి వచ్చారు. ఆయన కూడా ఏమంటున్నారంటే ఆయన చెన్నైకి రావడానికి గల కారణం ఏంటంటే బంగారం రిటర్న్ తీసుకెళ్ళడానికి వచ్చాడు ఆయన. కొద్ది రోజుల క్రితం వాళ్ళ భార్య వచ్చింది కువైట్ నుంచి, వాళ్ళ మిస్సెస్ వచ్చేటప్పుడు బంగారం తీసుకుని వచ్చింది ఆవిడ. అది కూడా ఆరు సంవత్సరాల తర్వాత వచ్చిందంట ఆవిడ. తీసుకొస్తే చెన్నైలో ఈ కస్టమ్స్ అధికారులు ఆపేసి రెండున్నర లక్షల రూపాయలు డబ్బులు కట్టమన్నారంట. నా దగ్గర లేదయ్యా అని చెప్పింది. అయితే బంగారం ఎక్కడ పెట్టేసిపోన్నారంట. ఆమె పెట్టేసి ఇంటికి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఆయన దానికి సంబంధించిన డాక్యుమెంట్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేయించుకొని అన్నీ రెడీ చేసి పెట్టిన తర్వాత ఇప్పుడు ఆయన చెన్నై నుంచి నాతో ఈ కువైట్ నుంచి చెన్నైకి నాతో పాటు రావడం జరిగింది. దిగి వెంటనే అదే రోజు అక్కడే అంతా ప్రాసెస్ చేసుకొని ఆ బంగారం తీసుకొని మళ్ళీ కువైట్కి బయలుదేరిపోయాడు ఆయన, ఇంటికి కూడా వెళ్ళలేదు. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. లేకపోతే ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా మనం పట్టుబడడానికి అవకాశాలు ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే మొత్తం మీద వాళ్ళకి ఎలాగైనా సరే డబ్బులు కావాలి, ఎలాగైనా సరే లాక్కోవాలి, తినాలి, అది ఆ సిచ్యువేషన్తోనే ఉన్నారు అక్కడ. కాబట్టి కొద్దిగా ఆ విషయంలో మాత్రం జాగ్రత్త పడండి, అంతే, అంతకుమించి ఇంకేం లేదు అక్కడ. ఇంకా దానికి మించి పెద్ద రిస్ట్రిక్షన్స్ అయితే ఏమీ లేవు. నెక్స్ట్ హాయ్ అన్న, హాయ్ హాయ్.
హాయ్ అన్నారు. హాయ్ అన్న, నాకు హెల్ప్ అడిగాను చిన్న రోజా గారు. ఓకే అండి, చూస్తాను అండి. హెల్ప్ కావాలనేసి అన్నారు. ఓకే, నేను చూస్తాను, చూసి నేను చెప్తానండి. నెక్స్ట్ ఓకే, ఇదే అండి ప్రస్తుతానికి. చాలామంది హాయ్లు అయితే చెప్పినారు. ఎవరైతే హాయ్లు చెప్తున్నారో అందరికీ హాయ్ అండి. మరిన్ని అప్డేట్స్ తోటి మనం రేపు రాత్రి వచ్చేటువంటి వీడియో, అంటే రేపు రాత్రి ఎనిమిది కానీ తొమ్మిది కానీ వీడియో పెడతాను. ఆ వీడియోలో మరిన్ని అప్డేట్స్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.